ఇప్పుడు తలకాయ వంచేస్తా, ఇది కట్టుకుంటే తలకాయ వంచితే కరెక్టే సార్.
తలకాయ వస్తేనే కదా నాకు తెలిసి నేను ఏదో చేతులు చేసిన.
చేసాము సిండుకు అది ఎందుకు అమ్మవా అందుకు అది గట్టి సిండు కాదు.
ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి శ్రీ కాశీనాయన ఆశీస్సులతో MVSR BULL'S మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. కేక మంచి కాంపిటీషన్ జత ఈ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొదటి జతనే. ఈ జతకు ఆరవ జతకు దాయాదుల పూరు, వాళ్ళిద్దరూ దాయాదులే, మళ్ళీ పూరు కూడా అట్లే ఉంటారు. మార్తల వెంకట సుబ్బారెడ్డి, మార్తల చంద్రబాబు రెడ్డి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 46 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆశీస్సులతో MVSR BULL'S మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత 200 అడుగుల దూరాన్ని 46 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. గత సంవత్సరం రికార్డు 2670 అడుగులు. 13 రౌండ్లు తిరిగి 70 అడుగులు లాగిన వారి జత KVS BULL'S కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత 13 రౌండ్లు తిరిగి 70 అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. రెండో జత వారు బయలుదేరి రావాలి. కాడి 5 నిమిషాలు టైం ఉండగానే కాడి బయట కట్టుకొని రెడీగా ఉండాలా? గురప్ప స్వామి ఆశీస్సులతో వెంకటేష్ గారు, సిరివరం గ్రామం, పెనగలూరు మండలం, అన్నమయ్య జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. కేక తగ్గేదెలా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది ఈరోజు. సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో కుంపినీపుర గ్రామంలో రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
లోకినేనిపల్లి, బలిజపల్లి గ్రామ పంచాయతీల ఆధ్వర్యంలో మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. MVSR BULL'S Mokta Venkata Subbareddy గారు, రంగసారపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి.
ఓకే అండి, నెక్స్ట్ జత నుంచి వీడియోలు తీద్దాం. ఈ జత లైవ్ చూడండి, నెక్స్ట్ జత నుంచి వీడియో తీద్దాం.
కేకలేలా జనాలు సప్పగున్నారు, రైతులు ఉత్తేజం రావాలా?
వీడియోస్ తీసి రేపు లైవ్ పెడతాం, సరేనా?
కేక! రైతు సోదరులారా, భోగాంజనేయ స్వామి భక్తాదులారా, సుఖవాసి బాలసుబ్రహ్మణ్యం గారి అభిమానులారా, కేకలేయాల మరి. మనమంతా రైతు సోదరులమే. రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, గ్రామాల్లో రైతులు పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఆహ్లాదకరంగా జరుపుకునే గ్రామీణ క్రీడ. ఆహా!
ఈ జత లైవ్ తీసి నెక్స్ట్ జత నుంచి వీడియోలు తీద్దామండి. రేపు అప్లోడ్ చేద్దాము వీడియోలు కూడా, ఓకేనా అండి?
కేక, హా, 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 హా. నాలుగో రౌండ్ 1000 అడుగుల, నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
కేక, హా, హా, హా. రైతుల్లో ఉత్తేజం రావాలా? ఈ రోజు కార్యక్రమానికి ఎన్నో కార్యక్రమాలున్నా కూడా ఈ యొక్క గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు 4 సార్లు ఎమ్మెల్యేగా, ఒక్కసారి ఎంపీగా గెలిచి కొండరాయుడు తనయులైనటువంటి మాజీ vice chairman Rajampet Telugu Desam party incharge అయినటువంటి సుగవాసి బాలసుబ్రహ్మణ్య గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహించారు. వారికి ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ఈ యొక్క గ్రామాల ప్రజల తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. MVSR BULLS మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత బయలుదేరి రావాలి. గురప్ప స్వామి ఆశీస్సులతో వెంకటేష్ గారు, సిరివరం గ్రామం, పెనగలూరు మండలం, అన్నమయ్య జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కాడిగట్ట. ఆహా, ఆహా, ఆహా. ఇటుకొచ్చి గొలుసు మాత్రమే తగిలించుకోవాలి, కాడి మనం బయట కట్టుకొని రావాలా? తగ్గేదేలే ఇసు. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. చూస్తున్నాడు మీ దాయాది సుబ్బాడి. కేక అద్దంలో చూస్తాడు. ఓహో! తగ్గేదేలే ఇసు. కేక.
ఇక్కడ సిగ్నల్ ఉండదండి, సిగ్నల్ లేదు, తెలుగులో చెప్తున్నాను.
కేక
ఇంకా మళ్ళీ ఏందండి మీరు అడగడం, ఉండదండి ఇక్కడ సిగ్నల్, అందుకే లైవ్ లేదు. నేను వచ్చాను కాబట్టి ఇక్కడ వీడియో తీస్తాను, నెక్స్ట్ నుంచి వీడియో తీస్తుంటానండి.
జనాల్లో కేకలు రావాలా మరి భోగాంజనేయ స్వామి భక్తాదులారా, కేకలేయాలా?
మీ బాధ నేను పడలేను.
మీ కేకలు చప్పట్లే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు. మరి విధుల్లో కేకలు. పాత రికార్డు 13 రౌండ్లు తిరిగి 70 అడుగులు కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత 200 కోట్ల పొడవులో 13 రౌండ్లు తిరిగి 70 అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. అయ్యే
ఏ స్వామి లైవ్ లేదు ఇక్కడ.
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. MVSR బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత వారు బయలుదేరి రావాలి. వెంకటేష్ గారు సిరిపురం గ్రామం వారు బయలుదేరి రావాలా? సిరిపురం గ్రామం, పెనగలూరు మండలం, అన్నమయ్య జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
వెనక్కి రాకూడదు సార్, నేనే కొంచెం మళ్ళా నేను మధ్యలోకే పోతా, వెనక్కి రాకూడదు, లైవ్ కదా నాది.
ఆహా! బసవ బాహుబలి మహిష్మతి సుబ్బడే వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. ఆహా! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి.
అవునండి సిగ్నల్ ప్రాబ్లమే ఇక్కడ. Vinny Ongole Bull's ఇక్కడ సిగ్నల్ ప్రాబ్లమే అండి, అందుకే ఇక్కడ వీళ్ళు లైవ్ ఎవరిని పిలిచలేదు, కానీ మనం వచ్చాము ఇక్కడికి.
గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతామని విధుల్లో కేకలు.
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. కాశీనాయన ఆశీస్సులతో MVSR BULL'S మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా. రెండో జత బయలుదేరి రావాలి. వెంకటేష్ గారు, శనివారం వారు కాడిగట్టారా? ఆహా. ఏ సైకిల్ తానే బేరింగ్ మీద చెప్పేకి.
నా యూట్యూబ్ ఛానల్.
ఆహా బసవా కేక. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. కాశీనాయన ఆశీస్సులతో MVSR BULL'S మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
నా దగ్గర నేను పొద్దున్న చూడలేము అసలు.
సమయము లేదు మిత్రమా, శరణమా
నేను డ్రోన్తో తీద్దాను.
రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు. 5 నిమిషాలు ఉన్నది.
ఐప్యాడ్ పెట్టింది సరిపోయింది కదా.
నేను ఇక్కడ లైవ్ లేదా, ఒక జత కోసమే వీడియో తీసుకోవాలని వచ్చింది. నేను ఇక్కడికి వచ్చాను కన్నా.
జనాల్లో గట్టిగా వీటిల్లో కేకలేస్తే చివరికి వెళ్ళిపోతామని వీటిల్లో కేకలు.
మీడియం అవి.
ఎంత ఇది బాగుంది?
150.
1,50,000. డీజేనా?
యూట్యూబర్స్ కావాలంటే ఉంటాయి చూడు, 40,000 నుంచి ఉన్నాయి. Mini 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 version.
10వ రౌండ్ 2000 అడుగులు 4 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. MVSR మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. రెండో కాడి బయలుదేరానా? కాడి కట్టాలా? లేదు. కేక అయ్యాయి. ఆహా అబ్బా, 3 నిమిషాలు ఉన్నది. 3 నిమిషాలు ఉన్నది. కేక జనాల్లో విజయంలో కేకలు. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో జత వారు బయలుదేరి రావాలా? వెంకటేశ్వర సిరివరం గ్రామం, కొత్తగలూరు మండలం, అన్నమయ్య జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నీళ్లు పోసారు, మీరే పోసారు. బిందెలతో పోతారు, జారికోక ఏం చెప్తుంది? కడతారా? ఆడ కడతానారనా? బిందెలతో పోతున్నారు నీళ్ళు.
అయ్యే! ఆ! ఆహా, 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 ఆహా. గట్టిగా కేకలు. ఆహా. సమయం ఒక్క నిమిషం ఉన్నది. 12వ రౌండ్ అన్నా కర్రా. 2400 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పాత రికార్డు అవతలకి వెళ్ళి 70 అడుగులు. 30 సెకండ్లు. 20,
పనికి మనూరు గమ్ముండరు అయితే నాగరాజు గారు ఈ పొద్దు నాకు.
10. MVSR BULL'S Marthala Venkata Subbareddy గారు, రంగరాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరం 2419 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి మొదటి జత లాగడం జరిగింది. రెండో జత పోటీకి వస్తున్నాయి.
ఏందన్నా? యాడికి తడప.